Welcome to Sharada' Corner. నిన్న మనం చెప్పుకున్నాం కదండి, సరికొత్త టాపిక్తో మీ ముందుకు వస్తాను అని. అదే Parenting Tips అనే శీర్షికతో మీ ముందుకు వచ్చాను. ఇది చాలా పాత టాపికే, కానీ నిత్యనూతనం. తల్లిదండ్రులకు పిల్లల పెంపకంలో చిన్న చిన్న టిప్స్ నా అనుభవంతో చెప్పాలని అనుకుంటున్నాను. ఎందుకంటే చాలా మధ్యతరగతి కుటుంబంలో పుట్టిన నేను ఈరోజు నా ముగ్గురు పిల్లలను ప్రయోజకులుగా ప్రపంచం ముందే తల ఎత్తుకునే స్థాయిలో పెంచగలిగాను. అది అంత సులభమైన విషయమేమీ కాదు. ఎన్నో ఒడిదుడుకులు, మరెన్నో కష్టాలు అయినా కూడా సహనంగా పిల్లలను ఈ స్థాయికి తీసుకొచ్చిన నా అనుభవాలు మీతో ముచ్చటిద్దామని అనుకుంటున్నాను. మరి ఎందుకండి ఆలస్యం, టాపిక్లోకి వెళ్దామా? మరి ఈరోజు మన టాపిక్ పిల్లలతో సమయం గడపడం. మనకు లేనిదే సమయం, చాలామందికి లేనిది సమయం. మనలో చాలామంది తల్లులు ఉదయం నుండి సాయంత్రం వరకు ఎన్నో పనులు చేస్తారు. కానీ పిల్లలు సాయంత్రం అయ్యేసరికి వచ్చేసరికి అలసిపోయి కూర్చుండిపోతారు. పిల్లలు స్కూల్ నుండి రాగానే వాళ్ళతో సమయం గడపలేరు. కానీ అది చాలా తప్పండి. మనం పిల్లలతో గడిపే సమయం వాళ్ళకెంతో విలువైనది. ప్రేమానురాగాలతో వాళ్ళతో కాసేపు గడిపితే మా అమ్మ నా కోసం నాతో ఉంది అన్న ఆలోచన వాళ్ళకు ఎంతో శక్తినిస్తుంది. అందుకే స్కూల్ నుండి రాగానే స్కూల్లో జరిగిన విషయాలన్నీ అడిగి తెలుసుకోవాలి. హోంవర్క్, కాపీ రైటింగ్ మొదలైనవి టీచర్లకు చూపించావా, వాళ్ళు ఏమన్నారు, నీ రైటింగ్ మెచ్చుకున్నారా అని ఆసక్తితో అడగాలి. ఏం పాఠాలు చెప్పారు అని కూడా అడగాలి. దానితో పిల్లలలో ఉత్సాహం పెరుగుతుంది. అంతేకాదండి, వాళ్ళతో సమయం గడిపినప్పుడు మొక్కుబడిగా టీవీ చూస్తూనో మొబైల్ పట్టుకోనో ఉండకూడదు. వాళ్ళతో గడిపే ప్రతి క్షణం కష్టంగా కాకుండా ఇష్టంగా నీకు నేనున్నాను అని భరోసా కల్పిస్తూ ఉండాలి. మా పిల్లలు చిన్నప్పుడు నేను పిల్లలు వచ్చేసరికి అన్ని పనులు చేసుకొని వాళ్ళు రాగానే ఒక గంట సేపు వాళ్ళతోనే గడిపేదాన్ని. స్కూల్లో చెప్పినవి అర్థం కాకపోతే వాళ్ళు అడిగిన సందేహాలు తీర్చుతూ వాళ్ళతో ప్రేమగా మాట్లాడుతూ వాళ్ళకు స్వాంతన చేకూర్చేదాన్ని. దానితో వాళ్ళు స్కూల్లో పడ్డ అలసటంతా మర్చిపోయి కాసేపు ఆడుకొని ఫ్రెషప్ అయ్యి ఏమైనా తిని చదువుకు ఉపక్రమించేవారు. ఇదండి ఈరోజు కబుర్లు. రేపు మళ్ళీ కలుసుకుందాం. మీరందరూ మీ పిల్లలకు కాస్త సమయం కేటాయించండి. వాళ్ళెవరో కాదు, మన పిల్లలు, మన కోసం ఉన్నవాళ్ళు. వాళ్ళకు మనం తల్లిదండ్రులము కాబట్టి తప్పకుండా వాళ్ళకు మనం సమయం ఇచ్చి తీరాల్సిందే. మరి నేను రేపు చెప్పబోయే టాపిక్, మీరు మీ పిల్లలకు ఇచ్చే నిజమైన ఆస్తి ఏమిటి? ఈ వీడియో చూస్తున్నందుకు ధన్యవాదాలు. ఎవరైనా మలి వయసు వాళ్ళుంటే మీ కోడళ్ళకు, కూతుర్లకు, మనుమరాళ్లకు అందరికీ ఈ వీడియోను షేర్ చేయండి. ఎవరికన్నా ఒక్కరికి ఉపయోగపడ్డా కూడా నా ప్రయత్నం సఫలమైందని అనుకుంటాను. Thank you for watching.